జై శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అర్జున విషాద యోగము 43వ శ్లోకము. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకర కారకైః ఉత్సాధ్యంతే జాతి ధర్మాః కులధర్మాచ్చ శాశ్వతాః. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకర కారకైః ఉత్సాధ్యంతే జాతి ధర్మాః కులధర్మాచ్చ శాశ్వతాః. ఈ శ్లోకం యొక్క అర్థము: దోషై రేతైః ఇట్టి దోషములచే అని అర్థము. కులజ్ఞానాం కుల నాశకుల ద్వారా, వర్ణ సంకర కారకైః అనగా వర్ణ సాంకర్యములకు హేతువులైన, దోషైరేతైః కులజ్ఞానాం వర్ణ సంకర కారకైః అంటే కులనాశకుల వలన వర్ణ సంకర కారకములైన ఇట్టి దోషములచే అని అర్థం. మొదటి లైన్లో ఉత్సాధ్యంతే జాతి ధర్మాః కులధర్మాచ్చ శాశ్వతాః ఇట్టి దోషములచే శాశ్వతాః శాశ్వతములైన కులధర్మాచ్చ కులధర్మములు, జాతి ధర్మాః జాతి ధర్మములు, ఉత్సాధ్యంతే అనగా నశించిపోవును. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. తాత్పర్యము: కులనాశకుల వలన వర్ణ సంకర కారకములైన ఇట్టి దోషములచే సనాతనములైన శాశ్వతాలైన కులధర్మములను జాతి ధర్మములను నశించిపోవును.
ఇది ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము యొక్క భావ విశిష్టత: వర్ణ సాంకర్యము వలన సనాతనములైన కులధర్మములను జాతి ధర్మములను నశించును అని చెప్పడం జరిగింది. ఇక్కడ కులధర్మములనగా ఏమిటి? వంశ పరంపరాగత సదాచారములే సనాతన కులధర్మములు. మరి జాతి ధర్మములనగా వేద శాస్త్రోక్తములగు వర్ణ ధర్మములని జాతి ధర్మములని అందురు. వర్ణ సాంకర్యము వలన కులమునందలి ఉత్తమ మర్యాదలను ఆచరించడి వారు లేకపోవుటచే కులధర్మములు నాశనమగును. కులధర్మములు నాశనమగుటచే వేద శాస్త్రోక్తములగు వర్ణధర్మములు కూడా ఆచరించడి వారు లేకపోవుదురు. అట్లు కులధర్మములు జాతి ధర్మములు కూడా నష్టపోవును అని ఈ శ్లోకము యొక్క భావ విశిష్టత.
దోషై రేతైః కులజ్ఞానాం వర్ణసంకర కారకైః ఉత్సాధ్యంతే జాతి ధర్మాః కులధర్మాచ్చ శాశ్వతాః.
జై శ్రీకృష్ణ. ఓం.